నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజవొమ్మంగి మండలంలోని ఎంపీపీ గోము వెంకటలక్ష్మి అధ్యక్షతన వైయస్సార్సీపీ మండల పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి రామకృష్ణ ఆధ్వర్యంలో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమాన్ని శనివారం ఎంకే రైస్ మిల్ సమీపంలో ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి నిర్వహించారు.
ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే షూరిటీ అనే ప్రోగ్రాం మీకు అందరికీ తెలియాలి. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి ముందు సూపర్ సిక్స్ అనే క్యాలెండర్ రిలీజ్ చేశారు. సూపర్ సిక్స్ భాగంలో ఎన్ని పథకాలు మనకి అమలు చేశారని ఈరోజు మనందరం కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అమ్మఒడి ఇచ్చారు. అమ్మఒడి మనం పెట్టిందే, కానీ తల్లికి వందనాలు పేరు మార్చుకున్నారు. Thank you. ఎందుకంటే విద్యార్థులకి చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగ అని ఈరోజు మూడు వేలు ఇస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. అది ఏమాత్రం ఇచ్చారని మీరు అందరూ ప్రశ్నించాలి. అదేవిధంగా సూపర్ సిక్స్ అన్నీ కూడా మేము అమలు చేస్తామని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఎంతవరకు చేశాడో మీ అందరికీ తెలియాలి. ఇందులో ఎంతమంది సూపర్ సిక్స్ పథకాలు అందుకున్నారో మీ అందరికీ తెలియాలి. మరి ఇది ప్రతి ఇంటికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి. రేపు రాబోయే మరి లోకల్ బాడీ కానీ తర్వాత వచ్చే ఎలక్షన్లో కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని సభాపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో చూస్తుంటే రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు రెడ్ బుక్ పాలన ఎలా ఉందనేది. సపోజ్ మన రాజమంగళంలో చూసుకుంటే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు కూటమి ప్రభుత్వానికే పనిచేస్తూ ఉన్నాయి. మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అలాగే ప్రతి ఒక్కరికి ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తూ ఉన్నారు. రీసెంట్గా చూస్తే మన రాజవొమ్మంగి ఎస్ఐ గారు రెడ్ బుక్ పాలన ఓపెన్ చేస్తారండి. చేస్తే మనం ఒక ఎంపీపీగా ఉన్నాను, కానీ ఈ రెండు సంవత్సరాల్లో సర్లే వాళ్ళే తెలుసుకుంటారని ఊరుకున్నాం. కానీ ఆయన ఇంకా రెచ్చిపోతా ఉన్నారు. అంటే ఈ ఏజెన్సీలో అలాగే ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అలాగే ఈ ట్రైబుల్ కానీ అందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇవాళ అన్యాయంగా అక్రమ కేసులు వాళ్ళ మీద పెట్టి వాళ్ళు చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇక నుంచి అయితే ఊరుకునేది లేదు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ సమస్య వచ్చినా మన బాబు గారు ఉన్నారు, అలాగే మన ధనలక్ష్మి గారు ఉన్నారు, అలాగే మా దృష్టి కూడా తీసుకురండి. మనమైతే ప్రజల సమస్యల్ని ఎవరైతే అధికారులు ఇవాళ రాజమండ్రి నియోజకవర్గంలో కొన్ని కొన్ని మండలాల్లో అలాగే ఉన్నాయి, మనం ఆల్రెడీ వింటూనే ఉన్నాం. కానీ ఎవరు అధైర్యపడొద్దు. ఎందుకంటే బాబు గారు ఈ సంవత్సరంన్నరలో కొంచెం స్లోగా ఉన్నారు, ఇప్పుడు ప్రజల ముందుకు వచ్చారు. ప్రతి సమస్య కూడా మరి బాబు గారి దృష్టికి తీసుకురావాలి, అలాగే మా దృష్టికి కూడా తీసుకొస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జై జగన్.
అంటే ఈ
పదిహేను వందలు ఇస్తానని చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నెరవేర్చారని ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. అదేవిధంగా ఈరోజు ప్రతి బీసీ ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా మరి పెన్షన్ ఇస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నెరవేర్చారని అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన ముందుకి ఎలక్షన్ ముందు మన ముందుకు వచ్చేసి ఏ రకరకాల హామీలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు చంద్రబాబు అబద్ధాలు ఎంత మోసం చేస్తాడని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఏం చేశారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే, వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడే మాకు అన్ని పథకాలు అందాయి. ప్రతి నెలకు కూడా ఏదో పథకం రిలీజ్ చేసేవారు, మాకు ఏ ఇబ్బందులు ఉండేవి కాదని ప్రతి ఒక్కరు కూడా మనం ఏదైతే పబ్లిక్ దగ్గరికి వెళ్తున్నామో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
అలాగే ఎంపీటీసీలు అందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. కోఆప్షన్ సభ్యులు, ఎంపీటీసీలు, అదే రకంగా సర్పంచ్లు కూడా అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీపీలు, అలాగే జిల్లా కార్యదర్శి, అలాగే వైస్ ఎంపీపీలు, అదే ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, అలాగే మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక స్థానం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అక్కడ ఆసీనులు అవ్వమని చెప్పి కోరుతున్నాం అండి. అదే రకంగా మరి డైరెక్టర్స్ వాణిజ్య విభాగం రమేష్ గారు, అలాగే రాష్ట్ర యూత్ జనరల్ సెక్రటరీ మురళి గారు, అలాగే వివిధ విభాగాల డైరెక్టర్స్ చైర్మన్లు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి.
మీటింగ్ పెట్టుకోవడం యొక్క ముఖ్య కారణం మీ అందరికీ చెప్పదలుచుకున్నా. ఇప్పుడు బాగా పనిపాట్ల టైము, అందులో ఊడుపుల్లో అందరూ రైతులు, రైతు కూలీలు బాగా బిజీగా ఉన్నారు. ఈ మీటింగ్ పెట్టమన్నప్పుడు మన నాయకులు అన్నారు, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారండి, కొంచెం ఇంకో రోజు కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ ఊడుపులన్నీ కొంచెం చక్కబడ్డ తర్వాత పెట్టుకుంటే బాగుంటుందని చెప్పారు. కానీ ముఖ్య నాయకులు కార్యకర్తల మీటింగే ఇది. అంటే పంచాయతీ లెవెల్లో మన కార్యకర్తలు పంచాయతీకి ఇద్దరు ముగ్గురు ఉంటారు మన కార్యకర్తలు. ఆ కార్యకర్తలు మన సర్పంచ్, మన ఎంపీటీసీ, మన ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు ఇలా వస్తే సరిపోద్దని చెప్పి పెట్టడం జరిగింది ముఖ్య కార్యకర్తల సమావేశం. ఈ సమావేశం పెట్టడం యొక్క కారణం ఏంటంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక